చాలా సైలెంట్‌గా, చాలా జోవియల్‌గా మంచిగా మీరొక ఎళ్ళిపోతే అబ్బా!
యాహ్!
మంచి కంటెస్టెంట్ అంటే శ్రీజకు ఒక ఫ్యాన్ బేస్ వచ్చేసింది. మీకొక ఫ్యాన్ బేస్ వచ్చేసింది.
అవును.
శ్రీజ లోపటుంది. మీరు బయటున్నారు.
నా ఫ్యాన్ బేస్ అగ్నిపరీక్ష టెలికాస్ట్ మొత్తం అయిపోయాక స్టార్ట్ అయింది. ఎప్పుడైతే సెలెక్ట్ చేయలేదో, అప్పటిదాకా ఆడియన్స్ చూస్తూ అరే!
అవునవును.
నబ్ నచ్చాడు, బాగున్నాడు అనేసి వాళ్ళకి నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేశారు. ఇప్పుడు నేను వెళ్ళలేదు కాబట్టి, ఇప్పుడు న నన్ను సపోర్ట్ చేస్తున్నారు. వెళ్ళాల్సింది, నువ్వు ఉండాల్సింది టాప్ ఫైవ్ అనేసి సపోర్ట్ అయితే పెరిగింది.
హ్మ్.
యాహ్!
అంటే అక్కడ అందరూ కూర్చున్నారు.
యాహ్!
మీరేమనుకోరు సెలెక్ట్ అయితారని నమ్మకం ఉండేనా?
ఆహ్, అంటే నాకొక్కడికే రెండు స్టార్‌లున్నాయి గదా!
అవును.
అండ్ బాగా ఎంకరేజ్ చేశారు. గేమ్ కూడా బాగా ఆడాను. అది తీసుకుంటారనేసి ఒక హోప్ అయితే ఉండే.
ఎక్కడ పోయిందసలు మీ అంచనా ప్రకారం?
ఆ! తెలీదండి. ఇప్పుడు ఆహ్, ముగ్గురిని ఓట్స్ ముగ్గురు జడ్జెస్ ఎళ్లారు తీసుకున్నారు గదా!
అవును.
సో, ఓట్స్ అయితే ఎలాగో పడ్డాయి. దానికి మనం ఏం చేయలేం. సో, ఎవరినైతే ఎక్కువ అభిమానిస్తారో వాళ్ళు ఓటేశారు. ఇంకా జడ్జెస్ నుంచి అయితే తీసుకుంటారనుకున్నా. బట్ ఇదొక ప్యాటర్న్ అంటే ఆహ్, ఇప్పుడు వేరే వాళ్ళ సెలబ్రిటీస్ కూడా వచ్చారు గదా! సో, వాళ్ళు కూడా కొంచెం టెస్టింగ్ చేస్తారు. ఆళ్ళు ఎలాంటోళ్ళు, వాళ్ళ థింకింగ్ ఎలా ఉంటది, ఎలా రియాక్ట్ అవుతారనేసి. వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళని తీసుకున్నారేమో! సో, నేను దానికోసం ఎలిజిబుల్ అవ్వలేదేమో అని అనుకున్నా అంతే. యాహ్!
ఓకే.
యాహ్!
కానీ ఇంకొకటి విన్నాను. అంటే సెలెక్ట్ కాని వాళ్ళు మళ్ళీ మీరెక్కడ గూడా ఇంటర్‌వ్యూస్‌లలో ఎలాంటిది చెప్పకూడదు.
హ్మ్. యాహ్!
మీకు వైల్డ్ కార్డ్‌లో ఉంది ఛాన్స్ అని చెప్పారట. నిజమేనా?
వైల్డ్ కార్డ్‌లో ఉందని ఛాన్స్ ఎవరు చెప్పలేదండి.
ఓకే.
దానికైతే అసలు దాని గురించి సంబంధం కూడా లేదు. నాకేమి చెప్పలేదు. But ఇంటర్‌వ్యూస్‌లో టెలికాస్ట్ అవ్వంది చెప్పొద్దని చెప్పారు.
okay. అంతే.
ఎందుకంటే ఒక ఎపిసోడ్ మాకు ఏడు ఏడు గంటలు షూట్ ఉంటుంది.
ఓకే.
మీరు చూసేది ఒక గంట.
అవును.
సో, మిగతా ఆరు గంటలు మీరు చెప్పకూడదు. ఎందుకంటే ఏదైతే మీకు చూపించారో దాని గురించి అయితే డిస్కస్ చేయమని చెప్పారు.
ఓకే.
యాహ్!
అలానే జెప్పారు.
అంతే.
ఓకే. అసలు యాక్చువల్ నాగ ప్రశాంత్ గారంటే ఎవరు?
అంటే అంటే ఎలా?
అంటే ఏం చేస్తుంటారు?
నేను లా చేశాను. ఆహ్, లా అయిపోయి one and half one and half year అవుతుంది.
ఓకే.
ఇప్పుడు అది నేర్చుకుంటున్నాను.
ప్రాక్టీస్‌లో ఉన్నారనమాట.
ఆ! ప్రాక్టీస్ అలా నేర్చుకుంటున్నాను. ఎళ్లి ఆఫీస్‌కెళ్ళి మాట్లాడడం, చేయడం చేస్తున్నాను.
హుహు.
యాహ్!
ఓకే. ఎక్కడండి మీ ప్రాపర్?
విజయవాడ. Proper Vijayawada.
Vijayawada. ఓహో! ఓకే.
యాహ్!
మొత్తం స్కూలింగ్ అంతా అక్కడనేనా?
లేదు. స్కూలింగ్ హైదరాబాద్ ఉప్పల్ కేంద్రీయ విద్యాలయ్.
ఓకే.
దాని తర్వాత ఇంటర్మీడియేట్ హైదరాబాద్ నారాయణ.
హ్మ్.
ఆహ్, బీటెక్ వచ్చేసి కేఎల్ యూనివర్సిటీ విజయవాడ.
ఓకే.
దాని తర్వాత ఎంబీఏ కూడా చేశాను. అది పూణే.
ఆహా!
లా వచ్చేసి తిరుపతి. యాహ్!
ఓకే. అన్ని చోట్ల తిరిగేశారు గదా!
ఆ! మొత్తం తిరిగేసాను. <laughs> Yeah!
<laughs> Okay. లా స్టూడెంట్ బిగ్ బాస్‌కెళ్ళాలని ఎందుకనుకున్నారు?
యాహ్! నేను లా చేసే ముందు ఇన్‌స్టాగ్రామ్‌లో కామెడీ స్కిట్స్ రాసేవాడిని.
అచ్చా! ఓకే.
ఆ! సో, కామెడీ స్కిట్స్ అది అప్పట్లో ఇన్‌స్టాలో యాక్టివ్ ఉండేవాడిని.
హ్మ్.
లా స్టార్ట్ అయ్యాక అది డిలీట్ చేసేసాను ఇంకా.
హ్మ్.
ఆ! అయితే బిగ్ బాస్ ఈసారి కామన్ మ్యాన్ అప్లై చేసుకోవచ్చు అని చెప్పినప్పుడు నేను అదే ఫార్మాట్‌లో ఇన్‌స్టాగ్రామ్ కామెడీ స్కిట్స్ చేసి పెట్టడం జరిగింది ఆడిషన్ వీడియో.
హ్మ్.
అది సెలెక్ట్ అయిపోయింది. ఇక్కడ దాకా వచ్చాను.
ఓకే.
యాహ్!
అంటే ఫస్ట్ అంటే అందరూ వీడియోస్ చాలా మంది పెడతారు.
యాహ్! యాహ్!
అందులో మీరు సెలెక్ట్ అయితారని అనుకున్నారా పెట్టేటప్పుడు?
లేదు.
హ్మ్.
అనుకోలేదు. అసలు నాకు ఛాన్సే లేదనుకున్నాను. బట్ లక్కీగా సెలెక్ట్ అయితే అయ్యాను.
ఏమని వచ్చింది ఫస్ట్ కాలొచ్చిందా?
యాహ్!
మెయిలొచ్చిందా?
ఫస్ట్ కాలొచ్చింది. ఇలాగ బిగ్ బాస్ టీమ్ నుంచి కాల్ చేస్తున్నామంటే నేను ఆహ్, అని షాక్ అయిపోయా.
ఓకే. <chuckles> ఆ!
దాని తర్వాత వాళ్ళొక జూమ్ కాల్ లింక్ పంపించారు. ఆహ్, thirty minutes video call.
ఓకే. హ్మ్.
దాంట్లో నువ్వేంటి? నువ్వు ఎలాంటోడివి? ఏది ఇష్టం? ఏది ఇష్టం లేదు? గర్ల్ ఫ్రెండ్స్ ఏంటి? ఫ్యామిలీ ఏంటి? ఇలాగ ఒక థర్టీ మినిట్స్ కాల్ అడిగారు.
ఓకే.
దాని తర్వాత గ్రూప్ డిస్కషన్‌కి రమ్మన్నారు.
హ్మ్.
దాని తర్వాత ఇంక మీరు అప్పటి నుంచి చూసారు ఆడిషన్స్.
అవునవును.
యెస్. యెస్.
అక్కడి నుంచి. దాని ముందు త్రీ రౌండ్స్ అయినాయి.
త్రీ రౌండ్స్ అయింది.
ఆ!
గ్రూప్ డిస్కషన్ అంటే మెంటాలిటీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఆ!
వాళ్ళతోని ఎలా ఓకే.
ఒక వన్ అవర్ ఇచ్చారు. పది మంది ఉంటాం గ్రూప్‌కి. మా గ్రూప్ టాపిక్ వచ్చేసరికి ఫిజికల్లీ, మెంటల్లీ అమ్మాయిలు స్ట్రాంగా, అబ్బాయిలు స్ట్రాంగా.
ఓకే.
ఆ టాపిక్. ఇంకా అమ్మాయిలు అబ్ అమ్మాయిలందరూ వాళ్ళని సపోర్ట్ చేసుకున్నారు. మేము అబ్బాయిలందరూ ఒకరికి సపోర్ట్ చేసుకున్నాము.
హ్మ్.
సో, అలా కొంచెం గంట సేపు వాదించుకున్నాము. బట్ ఫైనల్లీ అక్కడి నుంచి కూడా నెక్స్ట్ రౌండ్‌కయితే వెళ్ళడం జరిగింది.
హ్మ్. ఓకే.
యాహ్!
కానీ ఫస్ట్ టైమ్ మీరు అంత పెద్ద ప్లాట్‌ఫార్మ్‌లో అందరు ఒక జడ్జెస్ ముందట నిలబడడం అంటే మనం వాళ్ళ స్క్రీన్‌లో జూసారు.
యాహ్! హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు రియల్‌గా జూసినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు ఫస్ట్ లోపటికెళ్ళగానే?
అవును. పానిక్ అయిపోయాను. మీరు నా ఆడిషన్‌లో చూసే ఉంటారు.
అవును. <chuckles>
సో, నేను వాళ్ళకే చెప్పాను. నేను ఫస్ట్ టైమ్ వచ్చాను కదా! మీ అందరి ముందు నాకు కొంచెం నర్వస్ ఫీల్ అయిపోయానంటే, సరే హోల్డ్‌లో పెడుతున్నాను మిమ్మల్ని టెస్ట్ చేస్తాము.
హ్మ్.
ఆహ్, మీరు నెక్స్ట్ రౌండ్‌లో కూడా పెర్ఫార్మ్ చేయకపోతే మీరే ఫస్ట్ ఎళ్ళిపోతారని చెప్పారు.
హ్మ్.
సో, ముగ్గురు అందులో అభిజిత్ గారు, బిందు గారు విన్నర్స్.
అవును.
శ్రీముఖి గారు సెకండ్.
హ్మ్.
నవదీప్ గారు సీజన్ వన్ లెగవడమే ఆయన వల్ల.
అవును.
వచ్చి వైల్డ్ కార్డ్ ఎంటర్‌టైన్ చేశారు.
హ్మ్.
సో, వాళ్ళని చూసంగానే కొంచెం భయమేసింది. అంతమంది కెమెరాస్, పెద్ద స్టేజు.
అవును.
సో, ఆ ఫియర్ అయితే ఉండుండే. బట్ మెల్లి మెల్లిగా అది తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
యాహ్!
ఓకే. మీ గ్రూప్ డిస్కషన్‌లో ఉన్న వ్యక్తులు దీంట్లో ఉన్నారా? ఫిఫ్టీన్‌లో ఉన్నారా?
యాహ్! ఫిఫ్టీన్‌లో నేను, డాలియా గారు.
ఆహా! ఓకే.
మేమిద్దరం ఫిఫ్టీన్‌లోకొచ్చాం.
హుహు.
యాహ్! మా గ్రూప్.
ఎలా ఫీల్ అయ్యారు? ఒక గ్రూప్ నుంచెల్లి మీరు బయట <laughs> ఆ!
ఆ! ఇప్పుడు చాలా ఫ హ్యాపీగా ఫీల్ అయ్యాం. బట్ మేమిద్దరం అపోజిట్‌గా ఫైట్ చేసుండే. ఎందుకంటే తను వుమెన్ స్ట్రాంగ్ అనేసి, మేము మెన్ స్ట్రాంగ్ అని.
అవును.
సో, ఇద్దరికి అపోజిట్ అయినా కూడా అక్కడికొచ్చి మాత్రం ఫ్రెండ్స్ అయిపోయాం.
ఓహో!
బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం.
హుహు.
యాహ్!
ఓకే. కానీ ఇది హడావుడిగా షూటింగ్ గూడా మీకు క పాపం టైం లేకుండా ఇవ్వడం జరిగింది.
యాహ్! యాహ్!
అసలు కంటిన్యూ షూట్స్ జరిగినాయి గదా!
యాహ్! యాహ్!
ఫోర్ ఫైవ్ డేస్ మళ్ళీ విజయవాడ నుంచి ఇక్కడికి రా వచ్చి ఉండడం ఎలా జరిగింది?
ఆహ్, నైన్త్ నుంచి నైన్టీన్త్ ఆగస్ట్ షూట్ జరిగింది.
ఆ!
అందులో త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు. సో, వన్ వీక్ షూట్.
హ్మ్.
మీకు ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ లాగా చూపించారు దాన్ని.
అవును.
ఆహ్, మేము విజయవాడ నుంచి వచ్చాము. మాకు హోటల్ ఇచ్చారు.
అచ్చా!
వాళ్ళు హోటల్ ఇచ్చారు. హోటల్ నుంచి స్టూడియోకి రోజు అప్ అండ్ డౌన్ వాళ్ళే.
హ్మ్.
ఆహ్, అండ్ ఫుడ్ కూడా వాళ్ళే. సో, మార్నింగ్ సెవెన్‌కి స్టూడియో వెళ్ళిపోయేవాళ్ళం. షూట్ డిపెండ్స్ రాత్రి పన్నెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు.
అవును.
సో, ఫుల్ హెక్టిక్ ఉండే.
హ్మ్.
మధ్య మధ్యలో బ్రేక్స్ కూడా ఉంటాయి. బట్ ఆహ్, చాలా టైట్ ఉండే షెడ్యూల్.
షెడ్యూల్ టైట్ ఉండే.
యాహ్!
మధ్యలో బట్టలు కొనుక్కోనికి కూడా ఛాన్స్ ఇచ్చారు.
అయ్యో!
<laughs> ఆ!
బట్టలకైతే చాలా అయింది. స్టార్టింగ్‌లో మమ్మల్ని ఆహ్, ఫుల్ స్పోర్ట్స్ వేరు, ఫ్లెక్సిబుల్ ఉండాలని చెప్పారు.
ఓకే.
ఆహ్, బ్లాక్స్, వైట్స్, చెక్స్ ఇవన్నీ not allowed.
హ్మ్. Oh!
Glittering not allowed.
Okay.
ఆహ్, అలాగే చెప్పారు. బట్ దానికి తగ్గట్టు ట్రాక్ ప్యాంట్స్, టీ షర్ట్ కొనుక్కుంటే అవి అలౌ చేయలేదు స్టేజ్ మీదకి.
ఓకే. <chuckles>
సో, మళ్ళీ షాపింగ్ చేసాం. అలాగే షాపింగ్ అయితే చాలా చేసాం. మా జీవితంలో ఎప్పుడు అంత షాపింగ్ చేయలే.
హుహు.
<chuckles> యాహ్!
ఓకే. ఎలా అనిపించింది? అంటే ఫస్ట్ టైమ్ మీరెళ్ళేసి ఒక అంటే ఒకరొక్కరు వెళ్ళిపోతున్నారు. లోపటికెళ్తున్నారు. బయట కొంతమంది. మీరు కూడా <smacks lips> హోల్డ్‌లో పెట్టడం జరిగింది.
యాహ్! యాహ్!
హోల్డ్‌లో పెట్టినప్పుడు మీ ఫీలింగ్ ఏంటిది?
యాహ్! యాక్చువల్లీ ఆడిషన్‌లో మొత్తం నలభై నాలుగు మందొచ్చారు. నాది నలభై మూడు.
అవును. హ్మ్.
సో, రెండో రోజు రాత్రి మూడున్నరకి అయింది నా ఆడిషన్.
ఆ!
కానీ స్టూడియోకి మార్నింగ్ ఏడు గంటలకొచ్చాం.
అవునులే.
ఆహ్, సో, చాలామంది బయటకొచ్చి ఏడుస్తూ ఏడుస్తూ వస్తున్నారు. కొంతమంది నవ్వుతూ వస్తున్నారు. కొంతమంది పోకర్ ఫేస్ అంటే కామ్‌గా ఉంటున్నారు.
అవును.
అర్థం కావట్లే.
హ్మ్.
నా లాస్ట్ కాబట్టి లాస్ట్‌లో కొంచెం ఉడికిపోతా ఉంటది కదా! <chuckles> సో, ఆహ్, ఆ భయమే స్టేజ్ మీద కూడా క్యారీ అయిపోయింది.
<laughs>
అలా జరిగింది.
హ్మ్.
But it was a very beautiful experience.
హుహు.
ఆహ్, శ్రీముఖి గారు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు.
హ్మ్.
తను ఆ మాత్రం మాట్లాడింది కాబట్టి ఆ మాత్రమైనా కొంచెం మాట్లాడగలిగాను.
హ్మ్.
నా ఆడిషన్ ఒక ట్వంటీ మినిట్స్ అయింది. బట్ అక్కడ మీకు వన్ మినిటే చూయించారు.
అవునవును.
కొంతమందికి రెండు గంటలయింది, గంటన్నర అయింది.
ఓహో!
ఆ! మాక్సిమం రెండు మినిట్స్ కంటే ఎక్కువ ఎవరు చూపించలేదు. ఎందుకంటే మూడు ఎపిసోడ్‌లు కవర్ చేయాలి అందరిని.
అవును.
సో, అలా జరిగింది.
అలా మొత్తం ఒక మాటకైతే అయిపోయిందది.
అయిపోయింది.
అగ్నిపరీక్ష అయిపోయింది.
అగ్నిప ఆ!
పదిహేనుకి మీరు సెలెక్ట్ అవ్వడం.
హోల్డ్‌లో పెట్టిన తర్వాత ఆహ్, హోల్డ్‌లో పెట్టిన తర్వాత మాకు డిఫరెంట్ టాస్క్‌లు.
హోల్డ్‌లో పెట్టిన తర్వాత. హ్మ్.
కొంతమందిని డైరెక్ట్‌గా ఆరుగురిని పదిహేనులో పెట్టేశారు.
చల అవును. అవును.
దాని తర్వాత నలుగురిని వన్ వర్సెస్ వన్ వన్ పెట్టి ఎవరైతే ఆహ్, విన్ అవుతారో వాళ్ళని పదిహేనులో తీసుకెళ్లారు.
అవును.
మిగిలిపోయిన వాళ్ళని రెండు, మూడు టెస్ట్‌లు. అంటే నువ్వు ఆడినా, ఆడకపోయినా, గెలిచినా, గెలవకపోయినా మీ బుద్ధిని బట్టి తీసుకుంటాం అనేసి చెప్పారు.
హ్మ్. అవును.
లక్కీగా నేను ఆ మూడు టాస్క్‌లు చేశాను. ఒకటి గ్లాస్ టాస్క్, ఒకటి షాక్, ఇంకోటి వ్యాక్స్.
అవును. వ్యాక్స్.
మూడు టాస్క్‌ల నుంచి టాప్ పదిహేను వెళ్ళడం జరిగింది.
<chuckles> అవును. మీరది డ్రా చేసేటప్పుడు ఎ అబ్బా! అని ఒర్రుతారు.
<chuckles> యాక్చువల్లీ అది నాలుగు సార్లు ఆగిపోయింది.
<laughs> ఆహా!
మీకు టెలికాస్ట్‌లో ఒకసారి చూయించారు.
అచ్చా!
ఆ మూడు సార్లు నవదీప్ గారు ఉండే నాకు రిమోట్.
హ్మ్.
లాస్ట్‌లో బిందు గారొచ్చారు. అదొక్కటే చూపించారు మీకు.
కానీ మీరు బాగా జెన్యూన్‌గా చెప్పారట గదా!
ఆ! నాలుగు సార్లు నేనే ఆపాను టాస్క్ షాక్ కొట్టట్లేదని.
ఆ! అదే.
వాళ్ళు బటన్ నొక్కినప్పుడు గ్రీన్ లైట్ ఉంటది. అది వెలుగుద్ది.
ఓహ్!
అది వెలగట్లేదు.
అచ్ okay.
So, Shock కొట్టట్లేదు. సో, నేనే ఆపాను.
హ్మ్.
వెలగట్లేదు, ప పని చేయట్లేదు అనేసి.
అక్కడ గెలుచుకున్నారు మీరు.
సో, ఆ హానెస్టీ ఆ హానెస్టీ పనికొచ్చింది.
యెస్. నవదీపో, బిందు మాధవి చెప్పారు నీకు నాకు నచ్చింది నువ్వు అది చెప్పి.
అభిజిత్ గారు.
అభిజిత్ గారు. యెస్.
అభిజిత్ గారు నీ హానెస్టీ నచ్చింది. అదే నిన్ను టాప్ పదిహేనులో తీసుకెళ్తుంది అనేసి చెప్పారు.
హుహు. ఓకే.
యాహ్!
వ్యాక్స్ అప్పుడు గూడా మీరు బై లక్ అది ఎవరికీ హెయిర్ లేదు.
ఆ! యాక్చువల్లీ అది నా టాస్క్ కాదు.
<laughs> అవును.
శ్రీతేజ గారు ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవాలి.
అవును.
అక్కడున్న ఎవ్వరికీ హెయిర్ లేదు. నా ఒక్కడికే వాళ్ళకంటే కొంచెం ఎక్కువుంది.
అవును.
పాపం వాళ్ళేమో అరే నాకు కావాలి ఛాన్స్, నాకు కావాలి ఛాన్స్ అని పోరాడారు. బట్ టాస్క్ అనేది వ్యాక్స్ టాస్క్. వాళ్ళు మార్చలేరు టాస్క్‌ని.
అవును.
ఆ టాస్క్ చేయాల్సిందే.
హ్మ్.
ఇంకా శ్రీతేజ గారు వచ్చి షాకిబ్ ప్రయత్నించాడు. నేను అప్పుడెళ్ళి మీకు టాస్క్ కావాలా?
ఈ గొడవైంది గదా!
బొచ్చు కావాలా? అని అడిగాను.
అవును.
<chuckles> సో, ఫైనల్లీ నేనెళ్ళాను.
హ్మ్.
ఇంకా టాస్క్ చేయడం జరిగింది.
మనీష్ గూడా మొత్తం క్లీన్‌గున్నాడు.
హ్మ్. క్లీన్ షేవ్ ఆయనైతే క్లీన్ షేవ్ మొత్తం.
<laughs> ఆ!
యాహ్!
సాకిబ్‌తోని పడ్డది గదా!
ఆహ్, యాక్చువల్లీ ఫస్ట్ ఆయన మనీష్‌ని సెలెక్ట్ చేసుకున్నారు.
అవును.
మనీష్‌కి లేదు. తర్వాత షాకిబ్ ప్రయత్నించాడు. ఆయనకి లేదు.
అవును.
ఇంక ఫైనల్లీ నన్ను రమ్మన్నారు ఇంక స్టేజ్ మీదకి.
హ్మ్.
యాహ్!
ఎలా ఉండే వాక్స్ ఫస్ట్ టైమ్ చేసినప్పుడు?
అయ్యో! ఫస్ట్ టైమ్ వ్యాక్స్ నాది.
ఆ!
ఆహ్, బిందు గారొచ్చి పెట్టి చేశారు. దాన్ని హీట్ చేయాలి. బాగా వేడి చేస్తే గాని సరిగ్గా అతుక్కొని రాదు.
ఓహ్! ఓకే.
స్టూడియో మొత్తం చాలా కూల్‌గా ఉంటది. మొత్తం ఏసీ కదా!
అవునవును.
చాలా చల్లగా ఉంటది. హీట్ అవ్వట్లే ఎంత చేసినా గాని.
హ్మ్.
సో, ఫస్ట్ టైమ్ చేశారు. <chuckles> లైట్‌గా బ్లడ్ వస్తుంది. ఆ! పర్లేదు.
ఓకే.
ఆహ్, అంతే ఓకే.
ఆ! ఆ!
ఫస్ట్ నేను అడిగా శ్రీముఖి గారు, శ్రీముఖి గారు బ్లడ్ వస్తుందంటే, "ఏ మాకు రాదా?
ఆ!
చెయ్యండి. <laughs> మా అమ్మాయిలకి మేము రోజు చేసుకుంటాం.
<laughs>
మాకొస్తది బ్లడ్డు.
హ్మ్.
మీరు టాస్క్ ఫినిష్ చేయాలి. మొత్తం చేయమని" చెప్పారు.
ఓహ్!
ఆహ్, ఒక్కొక్కటి తీస్తుంటే రావట్లేదది.
అబ్బా!
సో, ఇంక లేట్ అవుతుందనేసి రెండు, రెండు పెట్టి చేశాను.
ఆ! ఆ!
అంతా టెలికాస్ట్ చేయలేదు.
అదే. అదే. అదే.
సో, అండ్ అందులోనూ రివర్స్ డైరెక్షన్‌లో పీకాలి. నాకది తెలీదు కదా!
అవునవును. అచ్చా!
నేను ఆపోజిట్ డైరెక్షన్‌లో పీకుతున్నాను.
అబ్బా!
సో, సగం సగమే వస్తుంది. అది సరిగ్గా అతుక్కోవట్లేదు. ఓహ్! హెల్ అనమాట.
హ్మ్.
<chuckles> బట్ ఎంజాయ్ చేశాను.
హ్మ్.
It's a very good task. I am very enjoy చేశానది.
హుహు. ఓకే.
యాహ్!
అక్కడ గూడా అనుకున్నారు. శ్రీతేజ్ గూడా చేశారు గదా! శ్రీతేజ్‌కి ఎందుకియలే నాకెందుకు సపోర్ట్ చేశారని కూడా టాకొచ్చింది.
ఆ! అదే కదా! వాళ్ళేం చెప్పారు.
ఆ!
ఈ లాస్ట్ ఎవరైతే నలుగురు ప్లేసులున్నాయో, ఐదుగురు అనుకుంటా. ఐదు ప్లేసులున్నాయో, ఈ టాస్క్‌లు మీరు చేసినా, చేయకపోయినా, గెలిచినా, ఓడినా సంబంధం లేదు.
అవును. హ్మ్.
మేము ఓవరాల్‌గా చూస్తాం. మీరు ఆ టాస్క్‌లో మీ మైండ్ ఏంటి? దాన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు? ఎలా రియాక్ట్ అవుతున్నారని చెప్పారు.
హ్మ్.
సో, దానికి తగ్గట్టుగా తీసుకున్నారు.
తీసుకున్నారు.
అంతే.
కానీ అగ్ని పరీక్షలో మీకొక హైప్ నాగుపాము కాటు వేసిందే.
<chuckles> రెండు సాంగ్స్.
<laughs> అది ఎలా వచ్చిందసలు సాంగ్ అది ఫస్ట్?
అది ఆ ఆహ్, నేను ఫస్ట్ ఎంవీపీ అయ్యాను కదా లీడర్‌గా.
అవును.
ఎంవీపీ అయిన తర్వాత నెక్స్ట్ టాస్క్‌లో ఆటోమేటిక్ నేనే లే లీడర్ అయిపోతాను.
అవును.
సో, ఆ పన్నెండు బాక్సెస్ ఉన్నాయి కదా!
అవును. ఇచ్చారు. అవును.
ఆహ్, ముగ్గురు లీడర్‌ని, ముగ్గురు సంచాలకులను చేయాలి నేను.
అవును. అవును.
ఆ టాస్క్‌లో నేను చాలా మందికి ఇచ్చాను కదా! సో, అందరికి కాటేసినట్టుగా అక్కడ స్టార్ట్ అయింది అది రింగ్ టోన్.
ఆ!
దాని తర్వాత ప్రతిసారిలో వంద సార్లు ఏసారు. మీకు టెలికాస్ట్‌లో వేయలేదది.
అదే. అదే. అదే.
దాని తర్వాత ఇంకో రింగ్ టోన్ కూడా ఇచ్చారు నాకు. అదే ఆహ్, అభిమన్యుడు కాదు వీడు అర్జునుడు కాదు <chuckles> అది కూడా వచ్చింది.
అవును. <laughs> హ్మ్.
సో, రెండు రింగ్ రింగ్ టోన్స్ ఇచ్చారు నాకు. సో, అంద నేను కాటేసా అంటున్నారు గానీ అందరూ నాకే కాటేసారన్నమాట.
కాటేశారు.
ఆ! అది.
<laughs> ఆ బాక్స్ ఇచ్చేటప్పుడు కూడా కూడా మీరు కొంచెం జా అంటే అబ్బా!
<laughs>
వీళ్ళకి నమ్ముకో వాళ్ళు నమ్ముకుంటుర్రు.
ఆ!
నాకు నాకియ్యడు.
ఎందుకంటే ఆహ్, ఆఫ్ the screen అందరు ఫ్రెండ్స్ నాకు.
అవును.
అందరికి అడ్వైస్ ఇస్తూ ఉంటాను.
హ్మ్.
మాట్లాడుకుంటూ ఉంటాము. అండ్ అందులోను అంతకుముందు టాస్క్ కూడా నేను ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చాను.
ఆ!
ఆహ్, శ్రీజ గారికి, ఆహ్, హరీష్ గారికి, ప్రియా గారికి, అనూష గారికి ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చి ఆహ్, ఎంవీపీ తెచ్చుకోవడం జరిగింది కదా!
హ్మ్.
సో, మిగతా వాళ్ళు కూడా ఎక్స్‌పెక్ట్ చేశారు. రేపు మాకు కూడా ఆపర్చునిటీ ఇస్తారని. కానీ నేను ఇవ్వగలిగింది ఇద్దరిని.
అవును.
ఒకటి నేను పెట్టుకున్నా.
ఆ!
అందరూ ఎక్స్‌పెక్ట్ చేశారు. సో, వాళ్ళని తీసి ఎవరికైతే ఇవ్వలేదో వాళ్ళని నా టీమ్‌లో తీసుకుందాం అనుకున్నా లీడర్ అయ్యి.
ఓహ్! అదే.
కానీ అది స్వాప్ ఇచ్చారు. ట్విస్ట్ అది ఇంకో ట్విస్ట్.
<chuckles> అవును.
స్వాప్ ఉంటది నాకు తెలీదు కదా! సో, అది ఇంకో ట్విస్ట్ అయింది. ఇంక అందరూ నన్ను నా మీద పాపం ఆహ్, కోప్పడ్డారు, బాధపడ్డారు, అలిగారు.
హ్మ్.
అలా.
ఓకే.